ఈరోజు ఈరోజు చాక్రేం గ్రామస్తులు సార్, ఆ గ్రామ సంబంధించినటువంటి విషయం మరి గత దాదాపుగానంటే వాళ్ళు భూ కల్టివేషన్ చేసి ఇంచుమించు ఒక ముప్పై సంవత్సరాలు గడుచు ముప్పై సంవత్సరాలు అవుతుంది అదే గత అంటే ఇది భూ పోరాటంలో గత ఇంతకు ముందు కూడా ముప్పై సంవత్సరాల నుంచి కల్టివేషన్ చేసుకున్నటువంటి ఆ ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి అక్కడ గ్రామ ఉన్నటువంటి పటేల్ లింబారావు పటేల్. సో అప్పటి నుంచి ఇప్పటిదాకా భూమిని సాగు చేస్తున్నప్పటికీ అనేక గ్రామాల నుండి కూడా కొన్ని ఈ గ్రామం నుంచి వేరే వలస వెళ్ళిపోయింది సార్. ఇంకా వేరే గ్రామం నుంచి ఆ ఊరికి వచ్చి కూడా ఎలాంటి మాకు ఆధారం లేదంటే ఆదరించడం జరిగింది. ఆ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలకు ఇప్పటిదాకా కూడా చాలామందికి కొంతమందికి రేషన్ కార్డు లేదు, ఇంకా కొంతమందికి ఆధార్ కార్డు లేదు, ఇంకా కొంతమందికి పట్టా ఇస్తా అని చెప్పింది పోయిన ప్రభుత్వం చెప్పింది, ఈ ప్రభుత్వం కూడా చెప్పింది. మరి ఇంకా కూడా పొడు వ్యవసాయం చేసుకుంటున్నటువంటి రైతులకు ఇప్పటిదాకా పట్టా లేదు. మరి ఆ గిరిజనులే కాదు, గిరిజనులు కానీ గిరిజన తరులు కానీ అందరికీ కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చెప్పింది ఆర్భటంగా, వెంటనే ఎలాంటి నిబంధనలు లేకుండా గిరిజనులు కానీ గిరిజన తరులకు కానీ అందరికీ పట్టాలు ఇవ్వాలి. మరి అందరికి కూడా గ్రామాల వారు అర్హులైన వారందరికీ కూడా ఇందిరమ్మ ఇండ్లను ఇస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది. వెంటనే ఇందిరమ్మ ఇండ్లను కూడా అందరికీ అన్ని గ్రామాల వారికి ఇందిరమ్మ ఇండ్లను ఇవ్వాలని మరి ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలు కానీ గ్రామస్తులు కానీ కోరుతున్నారు సార్. ఒకవేళ గిట్లా ఇందిరమ్మ ఇండ్లను ఇయ్యకపోతే రానున్న ముందు రోజులల్లో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని కూడా మేము సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ ద్వారా డిమాండ్ చేస్తున్నాం సార్.